స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నరులు నాకేమీ చేయగలరు అనే ఆలోచనను మీ ముందు ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక ముగింపు వరకు దేవుని వాక్యాన్ని మీరు వినాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ దయచేసి వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనా తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాం. దేవుడు కార్యాలను జరిగిస్తాడని జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. ఈ వీడియో ఒకవేళ మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము: యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమీ చేయగలరు. స్నేహితులారా, అనుదినము మనము నివసించుచున్న సమాజంలో కానీ, ఉద్యోగము చేసేటటువంటి చోట కానీ, ఆయా పనులలో కానీ, మన చుట్టూ ఉన్న జనాంగము కానీ, కొలీగ్స్ కానీ, తోటివారు కానీ మనలను ప్రోత్సాహపరిచే కంటే మనల్ని ఆయాసపెట్టి, మనల్ని కష్టపెట్టి, మనలను వ్యతిరేకించే వారే ఎక్కువగా ఉండినట్లు మనము గమనిస్తాం. ఏ చోటనైనా, ఏ పరిస్థితుల్లోనైనా, ఏ పనుల్లోనైనా మనల్ని ప్రోత్సాహపరిచే వారికంటే మనల్ని ఇబ్బంది పెట్టి మనకు అడ్డంకులు కల్పించే వారే ఎక్కువగా ఉండినట్లు మనము గమనిస్తాం. అందరూ రెడీగా రాళ్ళు పట్టుకొని ఉంటారండి. ఏదైనా జరగగానే మన మీద రాయి వేయడానికి అందరికంటే ముందు ఉండడానికి ప్రయత్నం చేస్తారు. చూడండి స్నేహితులారా, అనుక్షణం మన పనులను అడ్డగిస్తూ కష్టాన్ని నష్టాన్ని కలిగించే వారే మన చుట్టూ ఉండినట్లు మనం గమనిస్తాం. కొంతమంది మీ అయితే మన జీవితాలలో నిత్యం ఓర్వలేని వారితో, అసూయ పరులతో మరి మనల్ని కష్టపెట్టాలి, నష్టం కలిగించాలనే మనసులతో ప్రతిరోజు ఒక పోరాటాన్ని జరిగించేటటువంటి వారంగా ఉంటాం. చాలాసార్లు మనం మంచితనం కలిగి ఉన్నను ఇటువంటి వ్యతిరేకతలను, దాడులను అనుభవించే వారంగా ఉంటాం. అలాంటి సందర్భంలో మనం చాలా వేదనకు, బాధకు గురి అవుతాం. అయితే దేవుని వాక్యాన్ని మనము గమనించినట్లయితే మనము భయపడనవసరం లేదు, వేదనకు గురి కావలసినటువంటి అవసరం లేదు. ఎందుకనంటే దేవుడు మన పక్షాన ఉన్నాడు. మనల్ని వ్యతిరేకించేవారు మనల్ని ఏం చేయగలరు అని దేవుని వాక్యము మనల్ని ప్రోత్సాహపరుస్తూ ఉంది. ఈ లేఖన భావాన్ని గమనించినప్పుడు దేవుడు నిన్ను ఏ రోజు విడిచిపెట్టడు. ఎంతమంది నీకు వ్యతిరేకంగా ఉన్నా, ఎంతమంది నీకు శత్రువులుగా ఉన్నా ఏ రోజు దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడు నిన్ను మర్చిపోడు. ఎన్ని ప్రతికూల పరిస్థితులున్నా, ఎంతగా సమస్యాత్మక పరిస్థితులున్నా స్నేహితుడా, ఏ రోజు దేవుడు నిన్ను మర్చిపోడు. ఆయన ప్రతి సందర్భంలో అది చాలి చాలనటువంటిదైనా, ఎంతోమంది దాడి చేసే పరిస్థితులైనా, ఎంతోమంది శత్రువులుగా ఎదిరించే పరిస్థితులైనా దేవుడు మన పక్షాన ఉంటాడు. గాడ్ ప్లస్ you, దేవుడు మరియు మీరు ఒక్కటి గనుక, నీవు దేవుడు ఒక్కటిగా ఉన్నారు గనుక నిన్ను ఎదిరించే శక్తి, వ్యక్తి ఈ లోకంలో ఎవ్వరూ లేరు. నిన్ను వ్యతిరేకించి గెలవగలిగిన శక్తి ఈ లోకంలో ఏదీ లేదు. అందుకే నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఈ వాగ్దానం స్నేహితుడా నీ జీవితం కొరకు. నీకు ఎంత పదునైన ఆయుధం కానీ, ఎంత బలమైన ఆయుధం కానీ, ఎంత డబ్బు, పదవులు, ఘనతలు ఉన్న వ్యక్తి కానీ నీకు వ్యతిరేకంగా నిలువబడిన అతడు గెలుపు సాధించలేడు. ఈ వచనములను బట్టి ఈ మాటలు దావీదునకు ఆపాదించినట్లు మనము గమనిస్తాం. ఇరవై ఏడవ కీర్తనలో దావీదు గారు శత్రువులు నా మీదికి వచ్చి వారు త్రొట్టిల్లి కూలిరి. నిజంగా శత్రువులు నా మీదకి వచ్చినారు, కానీ నన్ను గెలవలేదు, వారు ఓడిపోయినారు, కూలిపోయినారు అని సెలవిస్తూ ఉన్నాడు. అదే దావీదు మూడవ కీర్తన ఆరవ వచనంలో పదివేల మంది దండెత్తి వచ్చినను నేను భయపడను అని సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకు భయపడను అని ఆయన పలుకుతూ ఉన్నాడనంటే దేవుడు నా పక్షాన ఉన్నాడు. ఒకటి మరవకండి, మీకు కన్నీళ్ళు కలిగిన, బాధ కలిగిన, శత్రువులున్న, కొరతలు కలిగిన, ఇబ్బందులు కలిగిన మిమ్మల్ని ఓడించాలి, నష్టపరచాలి, మీకు అవమానాన్ని కలుగజేయాలి, పడద్రోయాలి అని ఎటువంటి శక్తులు ప్రయత్నించినా కూడా దేవుడు మీ పక్షాన ఉన్నాడు గనుక నరమాత్రులు, మానవులు నీకేమీ చేయలేరు. కాబట్టి ధైర్యంగా ఉండి దేవుని మీద ఆధారపడాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే రక్షక, మానవులు అనేక రీతులుగా మమ్మల్ని వ్యతిరేకించి నష్టాలకి కష్టాలకి గురి చేయాలని ప్రయస్ ప్రయత్నిస్తూ ఉంటారు. మేమెంత మంచితనంతో జీవించినా కొంతమంది వారి స్వభావమే వ్యతిరేకించడము, కీడు చేయడము కనుక వారెప్పుడు మాకు నష్టాన్నే కలుగజేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే మీరు మా పక్షాన ఉన్నారు, మమ్మల్ని బలపరుస్తారు, విడిచిపెట్టరు, ఏనాడు కూడా మమ్మల్ని మర్చిపోని రక్షకుడుగా ఉన్నారు కనుక ఏ శత్రువుకు, ఏ చెడుకు, ఏ అపాయానికి, ఏ ఆయుధానికి మమ్మను అప్పగించరని మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డల జీవితంలో అటువంటి గొప్ప సహాయాన్ని, ఆదరణను అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడయుండునుగాక. ఆమెన్.